నాయకత్వం వహించినటువంటి డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు ఆ పట్టాభి సీతారామయ్య గారు ఆంధ్రా బ్యాంక్ వ్యవస్మానం మీరు అడ్డం పడతా ఉన్నారు కూడా కార్పొరేటర్లతో అడ్డం పెట్టిస్తా ఉన్నారు ఏ వాళ్ళ పేర్లు చెప్తే మీకు ఏమన్నా భయమా ఇవాళ ఆంధ్రా బ్యాంక్ యూనియన్ బ్యాంక్ వాళ్ళు దాదాపు అరవై కోట్ల రూపాయలు ఆ మెమోరియల్ కోసం ఇచ్చి ఆ మెమోరియల్ ద్వారా అనేక మంది విద్యార్థులని ట్రైనింగ్స్ ఇవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో చేస్తే దానికి ఇవ్వడానికి మీకు మనసు రాదు దారిన దాదాపు యాభై కోట్లు ఆ రెండు ఎకరాలు యాభై కోట్ల విలువ చేస్తుంది యాభై కోట్ల విలువ చేసే ఆ సైట్ను కొట్టేయడానికి మీరు దొంగ నాటకాలు అడిగి దొంగ జీవోలు తెచ్చి జీవో నెంబర్ మూడు వందల అరవై దానికి కోట్ చేసింది జియో నెంబర్ మూడు వందల నలభై మరి ఈయన మంత్రి చేశారు కదా రెండేళ్ళు మూడేళ్ళు ఆ జియోలు చదువుకోవడం చేత కదా జివో నెంబర్ మూడు వందల నలభై ఏం చెప్తా ఉంది అలాగే ఆ జియో నెంబర్లోతో పాటు జివో నెంబర్ బిఎస్ఓ ట్వంటీ ఫోర్ ఫైవ్ సెవెంటీ వన్ ఈ జియోలన్నీ కూడా దాంట్లో కోట్ చేశారు కదా ఆ కోట్ చేసినటువంటి జివోలో వన్ ఇయర్లో మీరు పూర్తి చేయాలి అది వైలేషన్ చేశారు అర్బన్ ఏరియాకి రెండు కిలోమీటర్ల దూరంలో సైట్ కేటాయించాలనేది ఈ జివో త్రీ ఫార్టీ చెప్తా ఉంది మీరు అర్బన్ ఏరియాలో సెంటర్లో ప్రైమ్ ఏరియాలో మరి ఆ భూమి కొట్టేయడానికి మీరు చేసుకున్నటువంటి జివో ఏ రకంగా చెల్లుతుంది ఇంకా పైగా ఇది కోర్టులో ఉండి కోర్టు వాళ్ళు కో ఇస్తే మీకు ఎవరో పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేదే దొంగదారిని మీరు కట్టేస్తారు దాన్ని పొజిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఆనాడు ముడా కానీ మున్సిపాలిటీ కానీ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ క్లియర్గా చెప్తే మీకు పొజిషన్ ఇవ్వలే ఇవాళ స్టేటస్కో ఉంది నిన్న వెళ్ళి హైడ్రామాలు ఆడి జెండా ఎగరేస్తానంటే మీ నాయకుడే చెప్పాడు కదా అక్రమ కట్టడాన్ని కూల్చేయాలని చెప్పేది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా ప్రజావేదికను కూల్చింది మీ నాయకుడు కాదా అక్రమ కట్టడం అని మరి ఈ కట్టడాన్ని ఏం చేయాలి కోర్టు చెప్తాం మేము అడిగాం ఆ రోజున ఇవాళ దాన్ని వైలేషన్ చేశారు కాబట్టి ప్రజా అవసరాల కోసం కలెక్టర్ గారికి పూర్తి అధికారాలు ఉంటాయి ప్రజా అవసరాల కోసం ఆ భవనాన్ని వినియోగించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆ రోజున మేము చెప్పాం నిన్నెళ్ళి డ్రామాలు ఆడుతూ అధికారుల మీద చిందులేస్తూ అంటే భయభ్రాంధ్ర పూజ చేయాలా మీరు ఇవాళ మేము డ్రైన్లు ఆక్రమణల మీద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బడ్డీలని అందరినీ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే తీసేస్తున్నారు వాళ్ళు సహకరిస్తున్నారు అధికారులు సహకరిస్తున్నారు మా బడ్డీలని మేము తీసుకెళ్తామని చెప్పి కొంతమంది లేదు కొద్దిగా తీసేయండి అని చెప్పి చెప్పి కొంతమంది సహకరిస్తున్నారు ఇవాళ రోడ్స్ అన్నీ కూడా చక్కగా విశాలంగా ప్రజలకు ఉప ఉపయోగపరంగా ఉండే విధంగా చేస్తూ ఉన్నాం మేము వర్షాలు పడినా ఎక్కడ చుక్క నీరు ఇబ్బంది రాకుండా డ్రైన్ పారడానికి కావాల్సినటువంటి అవకాశాలన్నీ కూడా చేయమని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేస్తూ ఉంటే ఈయన తీసుకెళ్ళి ఆ రాయి మీద వేస్తాడు లేకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్డం పడే ప్రయత్నం చేస్తారు ఇవాళ మాట్లాడుతున్నాడు అసలు సిగ్గుందా నీకు సిగ్గు అసలు మనిషివేనా నువ్వు ఇవాళ ఒక్కొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మూడు నాలుగు బడ్డీలు పెట్టించారు ఒక్కొక్క ఏరియాలో అద్దులుకిచ్చుకున్నారు సిగ్గులేదు సిగ్గు అనిపించట్లే మీ మొహాలకి ప్రజలకి ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు చేసి ఇవాళ అవి తీస్తా ఇలాంటి దొంగ నడకలు నేను చెప్తున్నా ఛాలెంజ్ చేస్తా ఉన్నా మా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడన్నా సరే ఏదన్నా ఆపండి అని చెప్పి చెప్తే మీకు దమ్ముంటే నిరూపించగలవా పేర్నాని గారు నేను అడుగుతా ఉన్నా డబ్బులిస్తే ఆపుతున్నారంట అది మీ జాతి మీ మీ నైజం మీ వైఎస్ఆర్ పార్టీ నైజం అది డబ్బులు ఇస్తేనో లేకపోతే ఇంకోటి చేస్తున్నా ఇంకోటి చేస్తున్నా మీరు వాళ్ళకి ఆపుతారేమో మేము చాలా బంధాన్ని ప్రక్షాళన చేయాలనుకుంటున్నాం బందరు పక్షాల్లే కాదు బందరు ప్రజలకి ఎవరైతే వాళ్ళు నష్టపోయారో వాళ్ళందరికీ అండగమే ఉంటాం రేపు వాళ్ళందరికీ ఏ ఛాన్స్ ఉంటే ఎక్కడుంటే బ్యాంకర్స్తో మాట్లాడతాం అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం నేను నేను అడిగాను వాళ్ళు వస్తే ఏం అన్న నేను ఎంసీఏ చేశాను అని ఒక అతను ఇంజనీరింగ్ చేశాను మీరు బడ్డీ లెవెలతో ఏంటి మీరేంటి అసలు మీరు ఏ స్థాయిలో ఉండాల్సిన మీరు బడ్డీలో కూర్చోవడం ఏంటి ఇది చాలా అవమానంగా ఉందని చెప్పి నేను వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళందరూ తీసేశారు ఇవాళ వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలని మేము ఆలోచన చేస్తున్నాం మీరు ప్లాట్ఫారం బతుకు చేయాలనుకున్నారు బందరు ప్రజలకి ప్లాట్ఫారం మీద వాళ్ళ బ్రతుకులు ఎలాగ అంటే వాళ్ళు మీ చెప్పు చేతలో ఉండాలనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు ఒక నాయకుడు ఆ చింతచెట్టు ఏరియాలో చాలా విశాలంగా ముస్లిం సోదరులు పవిత్రంగా భావించే జెండా ఉంది చింతచెట్టు దగ్గర ఒక పంజా ఉంది ఆ పంజాగ్ ఆక్రమించి ఒక ఆయన బడ్డీ కొట్టి పెడేస్తాడు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు దానికి చోటామోటా నాయకులు ఆ వైఎస్ఆర్ పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ కూర్చుంటారు ఏంటిది మార్కింగ్ ఉంది ఇవాళ చాలా రోడ్లు సార్ మేము మేము స్వచ్ఛందంగా మీకు సహకరిస్తాం మావి కూడా రోడ్ బయట చేయడానికి రండి మార్కింగ్ పెట్టండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారంటే ఎంత చైతన్యం వాళ్ళ ప్రజల్లో ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం ఇవాళ ఎక్కడా కూడా నిబంధనలకు విరుద్ధంగా మేము వెళ్ళాం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బందరు అభివృద్ధి చేయడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తాం ఇలాంటి తప్పుడు విధానాలతో మీరు వెళ్తే ప్రజల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నిస్తే అది జరగదు త్వరలోనే మచిలీపట్నం నిర్మాణానికి నిర్మాణాత్మకంగా ఏ రకంగా ముందుకెళ్ళిపోతున్నాం దానికి పూర్వ అందరితో కూడా ఒక సమావేశం పెడతాం యువతతో సమావేశం పెడతాం ఆల్రెడీ మేము ఇంతకుముందు ఎంఎస్ఎంఈ ర్యాంప్ ప్రోగ్రాం కూడా చేశాం త్వరలోనే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కావాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా స్వీకారం చుట్టబోతున్నాం ఎంఎస్ఎంఈతో కలుపుతాం ఎవరైతే ఇక్కడ నష్టపోయారని అన్నారో ఆ కుటుంబాలు ముందుకు వస్తే అంటే అక్కడ నష్టం కాదు వాళ్ళు బడ్డీలు పెట్టుకుని సంవత్సరాలుగా ఉన్నారు వాళ్ళకు కూడా మేము ఆల్టర్నేట్ ఏదైనా చేయాలని ప్లాన్ చేస్తాం ఇవాళ ఎక్కడైతే క్లీన్ చేసామో అవన్నీ కూడా ఎలా ముందుకు వెళ్ళాలనేది ఒక సంపూర్ణ నివేదిక తయారు చేసుకుంటున్నాం జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్నటువంటి ఆ వాటర్ బాడీకి దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో అర్బన్ గ్రీన్ వారు త్వరలోనే టెండర్లకు వెళ్తా ఉన్నారు కేవలం కోడ్ వల్ల ఆగింది దాన్ని కూడా త్వరలోనే ఆ జిల్లా పరిషత్ సెంటర్ని గ్రీనరీ చేయబోతున్నాం అలాగే విజయవాడ ఫోర్ట్ రోడ్ కొన్ని ఏదైతే మూడు స్తంభాల సెంటర్ దగ్గర నుంచి ఫోర్ట్ రోడ్డు రైల్వే స్టేషన్ వరకు ప్రజలందరూ సహకారంతో ఆ రోడ్డు వైడింగ్ చేయమని వాళ్ళు కూడా అడుగుతున్నారు వాళ్ళకి ఎక్కడ నష్టం రాకుండా టీడీఆర్ బాండ్ ఇచ్చి అవి కూడా ఎలా చేయాలనేది ఒక ప్లానింగ్ ప్లాన్ ప్లాన్ చేస్తున్నాం ఇవాళ అన్నీ కూడా ఎవరికి ఎట్లాంటిది ఏ అవకాశ అవసరాలు వస్తాయో అవి చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం అంతే తప్ప ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు గతంలో చేశారు ఫుడ్ కోర్టులు అని చెప్పి పెట్టి రోడ్లన్నీ ఆక్రమించి అవసరమైతే పెడతాం ప్రజలు కోరుకుంటే ప్రజలకు ఇబ్బంది కలిగించిన ప్రాంతంలో ఫుడ్ కోర్ట్ పెట్టడానికి మేము కూడా సిద్ధమే క్వాలిటీతో కూడిన ఫుడ్ అందించే కార్యక్రమం చేయడం సిద్ధమే అట్లాగే మన బీచ్ డెవలప్మెంట్ కోసం కూడా దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేసి పంపించడం జరుగుతుంది స్పోర్ట్స్కి ఒక డిపిఆర్ తయారు చేసాం దాదాపు యాభై కోట్ల పైన ఏదానికి అవకాశం ఉంది ఇట్లా అన్ని కార్యక్రమాలని మేము ఎలా చేయాలని నిరంతరం ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నాం ఇలాంటి తప్పుడు విధానాలతో ప్రజలను తప్పుదారి పట్టించాల్సి వస్తే మీరు దొంగల్లా పారిపోయారు ఈ మూడు నెలలు అడ్రస్ లేరు బియ్యం దొంగలు అలీబాబా బియ్యం దొంగలుగా అలీబాబా అరగజన దొంగలే ఆలీబాబా ఇద్దరు దొంగలే దొంగలే ఇల్లు తండ్రి కొడుకు అడ్రస్ లేరు ఇప్పుడు వచ్చేది మన బెయిల్ రాగానే మళ్ళీ బయటకు వస్తుంది అంటే దీంతోనే అయిపోయింది అనుకుంటున్నారేంటి చట్టం ఉంది చట్ట ప్రకారం తప్పు చేసిన ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోవాల్సిందే ఇవాడ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే అవి జరగవు రాజకీయంగా మేము చేయండి సద్విమర్శలు చేయండి మేము తీసుకుంటే సిద్ధంగా ఉన్నాం రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని చీప్ రాజకీయాలు చేయాలని చూస్తే మటుకి ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ బియ్యం కేసు ఇద్దరు అయిపోయిందనుకుంటున్నారు బెయిల్ వచ్చేస్తే కేసు అయిపోయింది అనుకుంటున్నారేమో ఇప్పుడు పేదల బియ్యం ఎనిమిది వేల బస్తాల పేదల బియ్యం కొట్టేస్తే దానికి దొరైపోతారని బేలు బెయిల్ వస్తే చట్టం ఉంది చట్ట ప్రకారం దానికి సిట్ ఉంది సిట్ కూడా వేసారు అన్ని విచారణ జరుగుతాయి తప్పకుండా చర్యలు ఉంటాయి మున్సిపాలిటీదా ఏముంది ఇందులో కక్ష ఉంది ఇప్పుడు పార్టీ కార్యాలయం అనుమతులు లేవు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల కోర్టులో ఉంది అధికారులు వాళ్ళు చట్ట ప్రకారం చేస్తారు ఇప్పుడు అధికారులు మేమన్నా ఆపమంటే ఆగుతారా చట్టంలో ఉంటే స్టేటస్కో ఇచ్చింది స్టేటస్కోలో కన్స్ట్రక్షన్ ఎలా ఉందో అలా అటు పెట్టమన్నారు స్టేటస్కో అంటే అది కాదని చెప్పానండి కాబట్టి వాళ్ళు రూ చట్టప్రకారం వాళ్ళు పనిచేస్తారు అంతే కదా Obrigado.

రెండు మూడు ప్రాంతాల్లో జరిగింది నాకు తెలిసిన వెంటనే ఆపేయమని చెప్పేసి అంటే డ్రైన్లు కమిషనర్ గారు ఏంటంటే డ్రైన్ షిల్ట్ ఉండిపోయి ఆ షీల్ తీయటానికి అడ్వాన్స్ అన్నారు నేను వాళ్ళకు ముందు చెప్పమన్నా చెప్పి బండలు తీసేసి ఏదైనా ఐరన్ గ్రిల్స్ కానీ లేకపోతే ఇప్పుడు ఫైబర్ కూడా వస్తుంది నేను యాక్చువల్గా అవి కూడా తెప్పిస్తాను లేదు ఇప్పుడు అయితే ఇప్పుడైతే ఇంకా అంటే బందర్లో ఎలా అయిపోయిందంటే నా ఇంటి ముందు బాగుంటే చాలు అలా ర్యాంప్ వేసేస్తున్నారు కనీసం దానికి మ్యాన్ హోల్స్ పెడతా మ్యాన్ హోల్స్ పెట్టపోతే లోపల ఏదైనా స్ట్రక్ అయిపోతే ఎట్లయితే మనిషి దిగే అంత మ్యాన్ హోల్స్ अकड़ाई बहुत ना कितनी चीज़ें भी प्रदेश में चारों कलाओं में चारों चट्टानों में जलेबी डिस्ट्रिक्ट जलेबी हाँ टाइम बोलो बड़ी क्वार्टर बागटी चिड़ना होगा होगा नहीं थी लिटिल बिट पायरेन कपिसर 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 बस्तुओं में क्या मुझे ये रोड ये दस साल का क्या है यार बालको इतने सर पड़ी पोता � చెప్పాను వెంటనే ఒక రోజు తీసారు నెక్స్ట్ డే తీసారు ఆపేయమని చెప్పాను ఆపేస్తాను కూడా దాదాపు మెయిన్ రోడ్ అయినాయి ఇవన్నీ కరెక్ట్ చేశాక ప్రజలు కోరుకుంటే ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంటాయో ఆ ఏరియాలు కూడా మళ్ళీ క్లియర్ చేస్తాం చెప్పగా చెప్పండి నెల రోజులు అడ్రస్

As we say.